ఆడావిడ మాట కాదని కులం తేడా పిల్లని పెళ్లి చేసుకున్నాడు.
టెంపుల్ మేనేజర్ రిజిస్టరా?
దండాల మార్పిడి. ఆడుకో బిడ్డ పుట్టాడు.
మగాడా?
పుట్టేడ్డు అన్నా కదా, ఆస్తి అంతా ఆడి చేతిలో ఉండిపోయిందండి. అందుకే ఈవిడేమో ఆ బిడ్డను కిడ్నాప్ చేసి ఆస్తిలో సగం భాగం నాకు ఇవ్వకపోతే ఈయన మర్డర్ చేసేస్తానని బెదిరిస్తుందండి. మీరు ఏం చేస్తారో నాకు తెలదు. ఆ బిడ్డ నాకు అప్పచెప్పాలి, ఈవిడ నాకు అప్పచెప్పాలి.
Very simple. Section మూడు వందల పదహారు, నాలుగు వందల పదమూడు, eighteen eighty six read with one one six. Very easy అండి. ఆవిడ ఈజీగా బొక్కలో పెట్టించవచ్చు. ఖర్చు ఎక్కువ అవుద్ది.
ఎంత అవుద్దండి? ఆ ఎంత అయితే ఎట్లండి? ఎవరో పదివేలు ఇక ఐదు వేలు ఉంచండి. మురు కుదిరేసిందండి, ధైర్యం వచ్చేసింది. అందుకే అసలు కేసు చెప్పేస్తాను. మా ఊళ్ళో ఎలక్షన్లు అపోజిషన్ గెలవకూడదు, కానీ గెలిచి తీరతాడు. అందుకే నాటు బాంబులు విసిరేసి సమరసింహారెడ్డి చేశాను.
ఎంతమంది పోయి ఉంటారండి?
అంటే పిల్ల జల్ల గొడ్డు గోద అంతా కలిపి మూడు వందలు దాకా పోయారు.
అంటే ఫ్యాక్షన్ కేసా? మా అమ్మగారు ఒప్పుకోరండి, నేను అసలు ఒప్పుకోనండి. మీ డబ్బు మీరు ఉంచుకోండి.
ఊరుకోవా, ఇచ్చిన డబ్బు తీసుకోవడం నాకు అలవాట్లేదు. ఇప్పుడు నువ్వు ఈ డబ్బు తీసుకుని కేసు సరిగ్గా డీల్ చేయలేదు అనుకో, మొన్నటి బాబు రెండు వందల బాంబులు మిగిలినా నీ మీద వేయాల్సి ఉంటుంది. ఎరా కింద కోర్టులో వకీలు కేసు సరిగ్గా డీల్ చేయకపోతే ఏం చేసావు? ఆడ తలకాయ తీసేసి ఆడ గుమస్తా కాళ్ళు చేతులు ఎరగొట్టేలేదా? అంతెందుకు మొన్నటికి మొన్నాడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఎక్కడికి వెళ్ళాడు?
ఒక జడ్జి గారి కుమార్తె, మరో మాజీ జడ్జి గారి మనవరాలు, అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారి ఇల్లాలు శ్రీమతి రాధాదేవి ఇప్పుడు తనూ ఒక లాయర్ అవడం విశేషం. వివాహాత్ విద్యానాశాయ అంటారు. కానీ ఈ శ్రీమతి గారు పెళ్ళైన ఏడాది తర్వాత లా పూర్తి చేసి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ రా.
పందారు సరిపోయిందా?
ఏమండోయ్, నాకు తెలియక అడుగుతాను, పంచదార చాలకపోతే ఇప్పుడు వెళ్ళి తెచ్చేస్తారా? ఈలో కాఫీ చల్లారిపోదు. మీ తెలివి తెల్లారినట్టే ఉంది. కాఫీతో పాటు కప్పులో పంచదార తేవాలని బుద్ధి ఉండొద్దు. పేపర్ ఇక్కడే మర్చిపోయారు, తీసుకెళ్ళి ఏడవండి.
అన్నట్టు ఈ పూట కూరేం చేయించమంటారు? వంకాయ, మటను, క్యాబేజ్ ఉన్నాయి.
ఏదోటి ఏడవండి. ఎంతసేపు వంటలు వార్పులే గాని ఓ పేపర్ చూడటం, వార్తలు వినటం అబ్బెబ్బెబ్బెబ్బే.
నాకెందుకండి వార్తలు? ఉద్యోగాలా ఊళ్ళేలా?
జడ్జి గారి పెళ్ళాం పేపర్ చూడదంటే మీకు కాదండి, నాకు సిగ్గుచేటు. పేపర్ తీసుకెళ్ళండి.
ఎందుకండి అంత పట్టుదలగా పేపర్ చదవమంటున్నారు? ఇందులో కొత్త రకం పిండి వంటలు, పచ్చళ్ళ గురించి ఏమైనా రాశారా ఏమిటి? ఏమండాయ్, మన రాధమ్మ ఫస్ట్ లో పాస్ అయిందండి.
ఏడవలేకపోయింది. అంత సొమ్ము పోసి చదివించిన తర్వాత పాస్ అవడం కూడా గొప్పేనా? ఆ కప్పు కాస్త అక్కడ విసిరేసినట్టున్నారు, పగిలిందేమో చూసి ఆడవండి.
అసి అసి అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారి.
రాధా, పేస్ట్ వాడాక ట్యూబ్కి మూత పెట్టాలని ముప్పై మూడు కోట్ల సార్లు చెప్పాను, నువ్వు వినలేదు. మూత పెట్టడం మర్చిపోయావు. అశ్రద్ధ, అజాగ్రత్త, రెక్లెస్నెస్, కేర్లెస్నెస్, కేర్లెస్నెస్. చూడు చూడు, very bad habits, very very bad habits. ఇదంతా ఎందువలన? నువ్వు మూత పెట్టనందువలన. యాబ్రాసి తెలిసిందా? చాలా అక్కడ ఆ కాఫీ కప్పు ఇందాక నుంచి చూస్తున్నాను. కాఫీ తాగాని లోపల తీసుకెళ్లి కడిగి పెట్టలేవు.
ఇందక్కడి నుంచి చూస్తుంటే మీరే తీయచ్చు కదండి.
ఇదిగో నేల మీద మార రోజు ఆ కుచ్చిళ్ళు చూడు, చీర సరిగ్గా సర్దుకోలేవు. అబ్బో! అసహ్యంగా
గోపాలం, నువ్వే కుర్చీళ్ళు సర్దొచ్చు కదా, సరసంగా ఉంటుంది. కూరలు తరగచ్చు కదా, సాయంగా ఉంటుంది. బొట్టు కాటుగా దిద్దొచ్చు కదా, శృంగారంగా ఉంటుంది.
సారీ
సారీ నాకు కాదు, ఆవిడికి చెప్పు, చేసి చూపించు.
కుచ్చిళ్ళేవి?
కుచ్చిళ్ళు చూసి చిరాకు పడ్డారుగా పొద్దున.
అది పొద్దున్న, ఇది రాత్రి మైలేడి. రాత్రిళ్ళు చీర కుచ్చిళ్ళే అందం. ఎనీవే దా నా ముద్దుల రాధమ్మా, అలా నేను చిరాకు పడ్డప్పుడల్లా నాకిష్టమైనవన్నీ చేసేస్తే పతివ్రతలా తయారైపోతావు అంతే.
బామ్మగారు, బామ్మగారు, ఇవాళ నా ఫస్ట్ కేసు, కోర్టుకు వెళ్తున్నాను.
అలాగా, జయం శుభం. దేవుడికి దండం పెట్టుకున్నావా? ఇదేమిటే, నాకు కాదే తల్లి దేవుడికి.
నాకు దేవుడు మీరే.
నా తల్లి, నా బంగారు తల్లి.
అవును పిల్ల, ఈ డ్రెస్ ఏమిటే ఇలాగే వెళతావా?
ఏ దీనికే?
కోర్టులు కచేరీలు మగాళ్ళ రాజ్యాలు కదా.
రాధా,
నువ్వు చీర కట్టుకుని ఆడ డ్రెస్సులో వెళ్ళి గెలిస్తేనే గొప్ప. వెళ్ళి మార్చుకరా. చీర తీరే వేరు, చీరకున్న అందం చందం డాబు దర్పం దేనుకున్నాయి మరి? మహాలక్ష్మిలా చీర కట్టి, పార్వతిలా బొట్టు పెట్టి, చదువుల సరస్వతిలా వెలిగిపోతూ ఇంగ్లీషులో టకాటకా మాట్లాడేసావంటే జడ్జి గారు డంగైపోతారు. కేసు సగం నెగ్గేసినట్టే. అద్గది జయలక్ష్మిలా ఉన్నావు నా తల్లి.
వస్తా, వెళ్ళొస్తానండి.
వెళ్ళేది పేరంటానికా కోర్టుకా?
బామ్మగారు! అదేమిటా అభినయం?
నువ్వు దేవుడు కాళ్లకు మొక్కావు, బామ్మ కాళ్లకు మొక్కావు, మరి భర్తృదేవుడికి?
వాట్?
అదుగో మళ్ళీ.
వద్దు వద్దు వద్దు, మొగుడి కాళ్ళకి మొక్కక్కర్లేదు. మొక్కితే అది నాకు ఇన్సల్ట్. ఎందుకంటే ఆలు మగలు సమానం కదా.
కదా.
<laughs>
నమస్తే సార్.
కూర్చోమ్మా. Good, carry on.
అబ్బో, నీ తొలి కేసుకి ఈయనగారు వచ్చేసాడే. పెద్ద పులి, చిత్తుల మరి నక్క, జంతరమంత్ర జాదు. కష్టమే, ప్రమాదమే, జాగ్రత్త, ఓడిపోతావు. ఫస్ట్ కేసు పాపం, సారీ.
Thank you husband, ఎంకరేజ్మెంట్కి thanks. బోల్డ్ ధైర్యం వచ్చేసింది.
ప్రొసీడ్ ధర్మారావు గారు.
Yes your honour. ఈ నోట్లో నాలిక లేని, మాట్లాడడం రాని నా క్లయింట్ పై కొందరు ప్రజలు ఘోరమైన నిందలు వేశారు. అవునా సుబ్బారావు?
పాయింట్కి రండి స్వామి, కేసు ఏమిటో చెప్పండి.
Yes sir, as your honour rightly said, తమరు అన్నట్టుగా పాయింట్కి వచ్చేస్తున్నా. ఈ ముద్దాయి ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో క్యాష్ కీపర్. జీతభత్యాలు బట్వాడా చేయడం ఇతని పని. పది రోజుల నాడు బ్యాంకుకి వెళ్లి కంపెనీ జీతాలను ఖాతాదారుల వడ్డీల కోసమును మూడు లక్షల రూపాయలు డ్రా చేశాడు.
What what what
భయపడిపోకయ్యా. Your honour, ఇతనికి ఐదుగురు పెళ్ళాలు, ఇద్దరు బిడ్డలు, వాళ్ళ గురించి చెబుతున్నానండి.
what?
I mean, అతను క్యాష్ బ్యాగ్ తో స్కూటర్ ఎక్కుతూ ఉండగా ఎవడో దుండగీడు ఓ పది రూపాయల కాగితం కింద పడేశాడు. ఇది నీదా అని అడిగాడు. ఇతగాడు తనదేమో అనుకుని కిందకి వంగి తీయబోయేసరికి ఆ దుండగీడు ఇతగాడి తల మీద నడ్డి.